Nandyala municipal స్వతంత్ర కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్లాల్, ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి బెంగుమళ్ల శ్యామ్ సుందర్ గుప్తా, యోగా గురూజీ ఆనంద్ కుమార్ సైకిలెక్కారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. nandyala TDP అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ ఆధ్వర్యంలో ఆయన తనయుడు ఖలీల్ అలియాస్ బబ్లు నేతృత్వంలో హైదరాబాద్లో లోకేష్ సమక్షంలో కౌన్సిలర్తో పాటు ఆర్యవైశ్య బలిజ సంఘం నేతలు, పలువురు ప్రముఖులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. హైదరాబాద్లోని చంద్రబాబు స్వగృహంలో టీడీపీ నేత ఫారూక్ తనయుడు ఎన్ఎండి ఖలీల్, టీడీపీ జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ గౌడ్, టీడీపీ సీనియర్ నేత ఏవి సుబ్బారెడ్డిలతో కలిసి పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిని లోకేష్ పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. పార్టీలో చేరిన వారికి తప్పనిసరిగా గుర్తింపు ఇస్తామన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరి సేవలను ఉపయోగించుకుంటామన్నారు. ఆర్యవైశ్య బలిజ సంఘం నేతలు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో సామాజిక వర్గాలు ఎన్నికల్లో ఓటు వినియోగించుకునేలా చైతన్యం తీసుకుని వస్తామన్నారు. అధికార వైసీపీలో రెండు సామాజిక వర్గాలు తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఓటుతో అధికార పార్టీకి బుద్ధి చెప్తామన్నారు.